అమ్మనబ్రోలు CSR జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల 1987 1992 పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి మాజీ జడ్పీ చైర్మన్ ఈదర హరిబాబు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మరియు పూర్వ ఉపాధ్యాయులు రామిరెడ్డి, ఉన్నం కోటేశ్వరరావు, పూర్ణచంద్రరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ 33 సంవత్సరాల అనంతరం పూర్వ విద్యార్థుల సమావేశం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటే బాగుంటుందని తెలుపుతూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి 1992 10వ తరగతి ఉత్తీర్ణులైన పూర్వ విద్యార్థులు 100 మందికి పైగా వారి వారి కుటుంబ సభ్యులు పిల్లలతో హాజరై సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో చైతన్య, జె వెంకటేశ్వర్లు, పూర్వ విద్యార్థులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
సహాయం అనేది మాట సహాయం కూడా ఎంతో విధంగా ఉపయోగపడుతుంది నేను మాత్రం గర్వంగా అనుకుంటున్నాను. ఆ రోజున నా క్లాస్మేట్ అయినటువంటి లలిత వాళ్ళ నాన్న అక్కడ బజార్న నేను ఊరకు తిరుగుతుంటే వచ్చి, అబ్బాయి నీకు హైదరాబాద్లో ఉద్యోగం ఉంది, నేను మా అబ్బాయి నేను జాయిన్ చేస్తా అని చెప్పి తీసుకెళ్ళి తర్వాత జాయిన్ చేసి ఈ రోజుకి నేను ఫైనాన్షియల్గా ఎక్కువగా తక్కువ కాకపోయినా చాలా ప్రశాంతంగా ఉన్నాను. నేను ఈ రోజు ఎరువుల షాప్ పెట్టుకుని అమ్మనబోలు అంటున్నాను. ఇక్కడున్న నా క్లాస్మేట్స్ అందరూ చాలామంది రోజు మన దగ్గరికి వస్తూ ఉంటారు, కలుస్తూ ఉంటాము. చాలా ఆనందంగా ఉంది. పేరు పేరున మన ఫ్రెండ్స్ ఇంతమంది. ఇంకోటి మా బ్యాచ్కి ఉన్న అదృష్టం ఏంటంటే ఉప్పలపాడు, అగ్రహారము, చోటపాలెము, కనపర్తి, దాసరవారిపాలెము చెప్పినట్టు క్యారేజ్ తింటూ మూతలతో ఆడుకునేవాడివి, హై జంప్ లాంగ్ జంప్ ఆడుకునేవాడిని. ఈరోజు మా పిల్లలకి గేమ్స్ అంటే అంత అవగాహన కూడా లేదని అనిపిస్తుంది. కానీ ఏదేమైనా కానీ ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు నా తోటి విద్యార్థులకి, మా సార్లకి అందరికీ పాదాభివందనం తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
నా పేరు సునీత. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను మంగమ్మ కాలేజీలో. ప్రజెంట్ టైలరింగ్ అది చేస్తుంటాను.
ఉంది మీ అందరినీ కలుసుకున్నందుకు. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఒంగోలు నారాయణ కాలేజ్లో. సుబ్రహ్మణ్యం సార్ మా కెమిస్ట్రీ లెక్చరర్. సార్ నాకు రోజు చెప్తూ ఉంటారు మీరు పడిన కష్టం అంతా. ఆ రోజు ట్రైన్ చేసేది సుబ్రహ్మణ్యం సారే క్లాస్లో అది. అలానే సార్ వేరే సార్ వాళ్ళతో కమ్యూనికేట్ చేపించి అందరి చేత ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటారు. నా గోల్ వచ్చేసరికి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చదివి మంచి సైంటిస్ట్ అవ్వాలని. ఇంకా సెలవు.
అమ్మనబ్రోలు హై స్కూల్లో ఎలా ఉంటారు తెలుసా? నేషనల్, ఇంటర్నేషనల్, స్టేట్, జిల్లా ఎక్కడ పట్టినా అమ్మనబ్రోలు వాలీబాల్ టీం అంటే మామూలుగా ఉండదు. అమ్మనబ్రోలు హై స్కూల్ వాలీబాల్కి వెరీ వెరీ ఫేమస్, మామూలు ఫేమస్. నేను కూడా వాలీబాల్ ప్లేయర్ని, అంత ఫేమస్. వీళ్ళ ఫాదరు బాగా ఆడేవాడు, కబడ్డీ కూడా బాగా ఆడేవాడు. రెండోది, ఈ అమ్మాయిని గురించి ఒక మాట చెప్తాను. She is the model, no doubt.
వీరాంజనేయులకి ఆ అమ్మాయి భార్యగా దొరకటం అనేది వీరాంజనేయుల అదృష్టమే, దాంట్లో అనుమానం లేదు. అలాగే ఆ అమ్మాయికి వీరాంజనేయులు దొరకటం కూడా ఆ అమ్మాయి అదృష్టమే, నో డౌట్. ఎందుకు చెప్తున్నా అంటే ఆ అమ్మాయిని మోడల్ అని, భర్త ఏదో సంపాదిస్తున్నాడు, ఇంటికాడ పిల్లల్ని చూసుకుంటూ హౌస్ వైఫ్గా ఉందామని ఆలోచన నుంచి నేను కూడా ఏదో ఒకటి చేయాలి, నేను డిగ్రీ చదివాను, ఏదో ఒకటి చేయాలని ఒక తాపత్రయంతో ఆ అమ్మాయి కూడా ఇక్కడ ఉన్నప్పుడు కారపొడి మిషన్స్, ఆ మిషన్స్, ఈ మిషన్స్ పెట్టుకుని ఏదో ఒకటి పనిచేస్తూ ఉండేది, ఖాళీగా లేకుండా. ఇప్పుడు ఒంగోలులో ఉంటా కూడా టైలరింగు ఇంకేవో చేస్తూ ఉంది, రోలింగు ఏ చేస్తూ ఉంది. నాకు అంటే లేడీస్ కూడా ఎంపవర్మెంట్, వాళ్ళు కూడా ఖాళీగా లేకుండా భర్తతోటి సమానంగా వాళ్ళ చేతనైన పని చేస్తూ భర్తకు తోడుగా 10 రూపాయలు సంపాదిస్తూ కుటుంబాన్ని, పిల్లల్ని ఈ విధంగా చదివించుకుంటూ ఉండటం అనేది it's a model, it's a model, no doubt. అందుకనే నాకు ఈ అమ్మాయి కనబడగానే నాకు మిస్టర్ పెళ్ళం గుర్తొచ్చింది. మిస్టర్ పెళ్ళం ఈ అమ్మాయి అనిపించింది నాకు. It's a compliment. నేను కాంప్లిమెంట్, నిన్ను పొగుడుతున్నాను, వేరే ఇదేం కాదు. Keep it up. పిల్లలు బాగా చదివించుకోండి. ఒకసారి ఈ కుటుంబానికి కూడా మనం
Next Shyam and family. Next Shyam and family.
మన మోహన్ సార్ గారికి హృదయపూర్వక అభినందనలు. నా పేరు గొల్లకారం శ్యాము, దాసరవారిపాలెం. మా అమ్మాయి, మా మిస్సెస్ శివకళ్యాణి పూజిత, అబ్బాయి అభినయ్ చరణ్ రాలేదు. మన ఎమ్మెల్యే గారు మన గ్రామానికి చేసిన చుట్టుపక్కల నియోజకవర్గాలందరికీ చెప్పవసరం లేదు, అందరికీ తెలిసిందే. ప్రతి పిల్ల నుంచి పెద్దవాళ్ళ దాకా తెలిసిందే. మా బాబాయ్ గారికి ఒక రకమైన అన్న గొల్లకారం శ్రీరామూర్తి గారికి అన్నదమ్ములు అనుకునేవాళ్ళు హరిబాబు గారిని. అందువల్ల ఆయన చేసిన డెవలప్మెంట్ మనం చెప్పవసరం లేదు. రామిరెడ్డి సార్ గారు.
Next Eswaram and family.
ఈరోజు CSR జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్లో అమ్మనబ్రోల్లో పూర్వ విద్యార్థులు 1985 నుంచి 92 బ్యాచ్ విద్యార్థులు అందరూ కలిసి ఈరోజు మా రీయూనియన్ ఫంక్షన్ని జరుపుకుంటున్నాము.
Eswaram and family stage మీద
ఒక్క 92లో 10th class రాసి పాస్ అయిన వాళ్ళే కాకుండా 1985 నుంచి 92 వరకు మాతో ట్రావెల్ చేసి మాతో సీట్లు పంచుకున్న వాళ్ళందరినీ పిలిచి ఆహ్వానించి వాళ్ళతో పాటు మా మధుర స్మృతుల్ని ఒకసారి నెమరేసుకోవడం జరుగుతుంది. ఒక విద్యార్థులే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ, పిల్లలు అందరితో కలిసి ఈ ఫంక్షన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి మా ఉపాధ్యాయులు, అధ్యక్షులు శ్రీధర్ హరిబాబు గారికి, మా గురువులకి అందరికీ ధన్యవాదాలు.
గౌరవ పెద్దలకి, అలాగే మోహన్ గారికి, మీ అందరికీ ఎమ్మెల్యే అదే నాకు మావయ్య చిన్నప్పటి
కాదు, మాలోని కూడా ఏదన్నా సరే కొంచెం వెనకబడి ఉన్నా, లేకపోతే పిల్లలకి ఏదైనా ఆర్థికంగా సాయం కానీ, లేదంటే ఎడ్యుకేషన్ పరంగా ఏదైనా కౌన్సిలింగ్ కానీ, ఇట్లా అందరికీ ఒకరినొకరు సహాయ సహకారాలు అందించుకుంటామని తెలియజేస్తున్నాను.
ప్రేమచంద్ర మాస్టర్ తర్వాత రామాంజనేయ సార్కి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను చదివేటప్పుడు మా
Dalla Paulu, CSR ZPH high school Ammanabrolu 87 to 1992 వరకు మేము ఇక్కడ 10th class వరకు చదువుకున్నాము. మా గ్రామంలో ఈ స్కూల్ అనేది ఒక 7-8 గ్రామాలకి ప్రధానమైనటువంటి స్కూల్గా ఉండేది ఒకప్పుడు. ఈ స్కూల్లో ఒక 1000 మంది దాకా చదువుకున్న సందర్భం కూడా ఉంది ఒకప్పుడు. అయితే మేము మా స్కూల్ యొక్క ఘన చరిత్రని, మాకు స్కూల్లో మేము నేర్చుకున్న విద్యా విధానాలను కానీ, ఈ సమాజంలో మేము ఎలా బ్రతకాలో, మేము ఎలా జీవించాలనేది ప్రధానంగా ఈ స్కూల్ ద్వారా మేము నేర్చుకున్నాం. ఎందుకంటే మా గురువులు చక్కని విద్యాబుద్ధులతో పాటు సమాజంలో మేము ఎలా బ్రతకాలి, ఏ విధంగా పెద్దలతో ఉండాలి, సమాజానికి మేము ఏ విధంగా ఉపయోగపడాలి, అనేక విషయాలు మాకు ఈ చిన్నతనంలో ఇక్కడే బీజం పడ్డది. అయితే ఈ గ్రామంలో మేము అనేక మంది విద్యావంతులుగా, ఉన్నత స్థితిలో ఉద్యోగస్తులుగా ఉన్నారు. అలాగే ఈ గ్రామంలో క్రీడాకారులుగా అనేక మంది ఈ స్కూల్ నుంచే చదివి జాతీయంగా, అంతర్జాతీయంగా పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి క్రీడాకారులు ఉన్నారు. అలాగే రాజకీయాల్లో కూడా ఇదే స్కూలులో ఓనమాలు నేర్చుకున్న బిడ్డలు స్కూల్లో ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళడం జరిగింది. కనుక మా ఈ స్కూల్ని మేము బాగు చేసుకోవాలని సదుద్దేశంతో 33 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము పూర్వ విద్యార్థులుగా మేము కలుసుకోవడం జరిగింది. మా విద్యార్థుల్లోనే అనేక మంది అనేక రంగాల్లో స్థిరపడి ఉన్నారు. వీరందరూ కూడా స్కూల్ విషయంలో ఒక సదుద్దేశము, మంచి ఆలోచన కలిగి మనమందరం గేదర్ అవుదాం అనుకున్నారు. కనుక ఈరోజు మాకు మంచి అవకాశం ఈరోజు దేవుడు ఈరోజు అనుగ్రహించాడు. కానీ స్కూల్కి మేము భవిష్యత్తులో ఎంతో చాలా నిర్మాణాత్మకమైనటువంటి విషయాల్లో మేము ఇక్కడ చేయాలనుకుంటున్నాము. మాకు దీనికి తోడు మా పూర్వ విద్యార్థులు, మాకన్నా సీనియర్స్, మా తర్వాత ఉన్నవారిని కూడా మేము కలుపుకొని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ స్కూల్ని బాగా డెవలప్ చేయాలి. ఈ అమ్మనబ్రోలులో ఉన్న CSR ZPH high school రాష్ట్రంలో ఒక పేరెన్నికల స్కూల్గా మార్చాలని మేము ఈరోజు నిర్ణయించుకొని ఇక్కడ కోరటం జరిగింది. మీ అందరికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను 1992 బ్యాచ్లు ఇక్కడ 10th class చదివాను. మాది స్వగ్రామం కనపర్తి. ప్రస్తుతం నేను స్కూల్ అసిస్టెంట్ హిందీగా మాచవరం జడ్పీ హై స్కూల్లో పనిచేస్తున్నాను. గత 33 సంవత్సరాల తర్వాత మేము ఈ స్కూల్లో మన ఫ్రెండ్స్ అందరు కలవటము, పూర్వ విద్యార్థులను కలవటం చాలా సంతోషకరంగా ఉంది. మేము ఈ స్కూల్కి ఏదో ఒకటి సహాయం చేయాలని అనుకుంటున్నాం. ఈరోజు ఒక పండగ వాతావరణం చాలా బాగా ఉంది. ఇట్లా కలుసుకోవడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది.
తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ స్నేహబంధంగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. ముందు ముందు కూడా అందరం కలుసుకొని సుఖ దుఃఖాలు అన్నీ పంచుకోవాలని కోరుకుంటున్నాము.
గతంలో విద్యకి ఇప్పుడున్న విద్యకి ఎలాంటి తేడా గమనించారు?
ఇప్పుడున్న విద్యకి కొంచెం తేడా ఉంది, ఫాస్ట్గా ఉన్నారు. పూర్వ విద్యలు నిదానంగా ఉంటారు విద్యార్థులు, ఇప్పుడు ఫాస్ట్గా ఉన్నారు, జనరేషన్ మారింది.
గట్టిగా చెప్పండి.
శివపార్వతి.
చెప్పండి అమ్మా.
పూర్వ చదువులకి ఇప్పుడు చదువులకి చాలా తేడా ఉంది. పూర్వ చదువు పిల్లలు తల్లిదండ్రులు కష్టపడి ఇంట్లో అన్ని పనులు చేసి చదువుకునేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి ఆటలు తెలియదు, కష్టం విలువ తెలియదు, డబ్బు విలువ ఎట్లా వస్తుందో కూడా తెలియదు.
నైస్ నైస్. నువ్వు కూడా బాగా చదువుకొని నువ్వు చెప్పిన మాట నువ్వు నిలబెట్టుకో.
వాళ్ళకి మనం నేర్పిస్తామంటే వాళ్ళకి కూడా అన్నీ తెలుస్తూ ఉంటాయి.
ఏం నిలబెట్టుకోవాలా? మీరు మంచి ఉద్యోగాలు చేసి మీ అమ్మా నాన్నని చాలా
ఎలా చదవాలి, ఎలా కష్టపడాలి, పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, మనం చెప్తుంటే వాళ్ళకి తెలుస్తుంటే, మనం చెప్పకపోతే వాళ్ళకి ఏం తెలియదు.
ఓకేనా?
ఇప్పుడు ఇక్కడ అందరు కలుసుకున్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉందండి. పూర్వ విద్యార్థులందరం కలుసుకున్నందుకు. ఎప్పుడో 33 సంవత్సరాల క్రితం అందరం కలిసి 10th class చదువుకున్నాం. ఇప్పుడు అందరం ఒకేసారి కలిసేసరికి చాలా సంతోషంగా ఉంది.
ఓకే, నువ్వు అది కాదురా.
అందరి అభిప్రాయాలు.